మహాకుంభమేళాలో తదుపరి అమృత స్నానం ఎప్పుడు, శుభ సమయం మరియు తేదీ. ఇప్పటికే కుంభమేళాలో 4 రాజస్నానాలు పూర్తయ్యాయి. భోగి, మకర సంక్రాంతి, పుష్య బహుళ అమావాస్య, వసంత పంచమి రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై 4 రాజస్నానాలు చేశారు. ఐదో రాజస్నానానికి కూడా సమయం ఆసన్నమైంది. ఐదో రాజస్నానం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కుంభమేళాలో తదుపరి రాజస్నానం లేదా అమృత స్నానం మాఘ పూర్ణిమ రోజున జరగబోతోంది. అంటే ఈ నెల 12వ తేదీన మాఘ పూర్ణిమ రోజున ఈ పుణ్యస్నానం జరగబోతోంది. ఫలవంతమైన పుణ్యస్నానం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ తేదీన మహాకుంభమేళాకు వెళ్ళవచ్చు. మాఘ పూర్ణిమ రోజున స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగినవిగా భావిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి 11వ తేదీ సాయంత్రము 6:55 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 12వ తేదీ సాయంత్రం 7:22 వరకు ఉంటుంది. సాధారణంగా ఉదయతిథికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు కాబట్టి ఫిబ్రవరి 12 ఉదయం కుంభమేళాలో పుణ్యస్నానం చేస్తారు. ఈ రోజున కూడా కోట్లాది మంది భక్తులు స్నానాలు ఆచరించడానికి వస్తారని అంచనా వేస్తున్న అధికారులు అందుకు తగిన ఏర్పాట్లను చేస్తున్నారు. మాఘ పూర్ణిమ తర్వాత మరో రాజస్నానాన్ని మహాశివరాత్రి నాడు చేస్తారు. శివరాత్రితోనే కుంభమేళా పూర్తవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.